మెదక్ జిల్లా తూప్రాన్లోని చిల్డ్రన్స్ హై స్కూల్లో నలభైవ సంవత్సర పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చిల్డ్రన్స్ హై స్కూల్లో చదువుకున్న ప్రముఖ వ్యాపారవేత్త, రాష్ట్ర నాయకులు కల్లూరి హనుమంతరావు, హైదరాబాద్ సీఐ రవికుమార్, మెదక్ జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షులు శివంపేట ఎంపీపీ కల్లూరి హరికృష్ణ మాట్లాడుతూ చిల్డ్రన్స్ హై స్కూల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులందరూ కలిసి చిల్డ్రన్స్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేశామని, అందుకోసం తన వంతుగా లక్ష రూపాయల విరాళాన్ని అందిస్తున్నారని హనుమంతరావు పేర్కొన్నారు. మరియు స్కూల్ కరెస్పాండెంట్ వరప్రసాదం చారిటబుల్ ట్రస్ట్ కు లక్ష రూపాయల విరాళాలు అందిస్తున్నట్టుగా తెలిపారు. వైద్యులు, ఉపాధ్యాయులు, వ్యాపారవేత్తలు పూర్వ విద్యార్థుల సమ్మేళనంకు వచ్చి తమ తీపి అనుభవాలను పంచుకున్నారు.
అప్పుడు అనుకున్నా, కరెక్టే కదా, ఇంతమంది పిల్లలకి ఈవెంట్ లాగా మేము చూడాలనుకున్నాం. కాబట్టి everyone must be grateful to the person who are arrange this function. కూడా ఈ రకంగా అరేంజ్ చేసినందుకు మనం అందరం కూడా we have to give the పిల్లలు దేవుడితో దేవుడితో సమానం అంటారు. ఇంతకన్నా మీకు మేడము అని అన్నారు. అప్పుడు అనుకున్నా, కరెక్టే కదా, ఇంతమంది పిల్లలు.
గ్యాదర్ చేసి ఇక్కడ సెలబ్రేషన్ చేయడం అనేది చాలా శుభ శుభ. అలాగే ఇక్కడ పనిచేసిన టీచర్లను కూడా గ్యాదర్ చేయడం అనేది చాలా శుభ శుభసూచకం. ఈ సందర్భంలో ప్రతి పాత విద్యార్థిని, పూర్వ విద్యార్థిని నేను అభినందిస్తూ ఆశీర్వదిస్తున్నాను.
చిల్డ్రన్ స్కూల్లో ఇక్కడ తూప్రాన్లో ఏర్పాటు చేసి నలభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో, మరి ఇప్పటికీ నలభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నా అన్నప్పుడు, మరి ఏ రోజైతే పాఠశాల ప్రారంభమైందో అప్పటి నుంచి కూడా పూర్వ విద్యార్థులందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఒక గ్రూప్ క్రియేట్ చేసి, మరి సార్ ద్వారా పర్మిషన్ తీసుకొని మేము అందరం కూడా ఒక వేదిక మీదకి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటాం సార్ అని సార్ ఆశీర్వాదం కోసం మరి అన్ని రంగాల్లో ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు మరి ఈ రోజు వరకు నిన్న మొన్నటి జూనియర్స్ వరకు అందరూ కూడా వివిధ రంగాలలో మరి వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి ఉద్యోగాలు కానీ, వాళ్ళు ఉన్నటువంటి విద్యా పరిస్థితులు కానీ అవన్నీ కూడా ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి సార్ దగ్గరికి వచ్చి మరి అందరం కూడా ఒక ఒక చోట సెలబ్రేట్ చేసుకోవాలని ఆలోచన చేయడం జరిగింది. దానికి అందరం కూడా సమ్మతి తెలిపి మరి ఎవరైతే ముందుకు వెళ్ళినటువంటి విద్యార్థులు ఉన్నారో, మా జూనియర్స్ ఉన్నారో, వారు ఏ ఏ కార్యక్రమాలు చేయాలన్నా మేమందరం కూడా ఏకీభవనం ఇచ్చి ఒకే మాట మీద ఈరోజు కార్యక్రమానికి హాజరు కావాలి. మరి ఈరోజు ఇచ్చినటువంటి డేటు చాలా కార్యక్రమాలు ఈరోజు ఎక్కువ పెళ్ళిళ్ళు ఉన్నాయి, అట్లాంటివి అన్నీ వదిలిపెట్టి కూడా ఎక్కడెక్కడ నుండో అందరూ మరి ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం. ఇంత మంచి కార్యక్రమం నిజంగా సార్ చెప్పినట్టు ఇట్లాంటి కార్యక్రమం నలభై సంవత్సరాల విద్యార్థులు ఒక చోటికి రావడం అనేది.
Program start.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.